ఇవాళ మన ముందుకు ఒక ముఖ్యమైన సవాల్ వచ్చింది. నిన్న ఇరవై ఒకటో తారీఖు రోజున నాలుగు లేబర్ కోడ్ల్ని కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాలు అడుగుతున్నాయి. మేము అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. ఈ వాదనలు, ఈ వివాదం జరుగుతున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చింది. ఈ నాలుగైదు సంవత్సరాలుగా మీరు దేశంలో జిఎస్టీ వచ్చిన తర్వాత మొత్తం డబ్బంతా కూడా కేంద్ర ఖజానా దగ్గరికి వెళ్తున్నాయి. ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఆ రాష్ట్రంలో ప్రజల యొక్క వాగ్దానాలు అమలు జరపాలంటే కేంద్రం డబ్బులు ఇవ్వాలి కాబట్టి కేంద్రం దగ్గరకు పోయి అడుక్కునే పరిస్థితి వచ్చింది. అప్పుడు కేంద్రం ఏం చెబుతుందంటే, మీరు లేబర్ చట్టాలను అమలు జరపండి, మీకు ఇవ్వాల్సిన గ్రాంట్లు రుణాలు ఇస్తాం. మీరు రైతు చట్టాలు అమలు జరపండి, కార్పొరేట్ అనుకూలంగా మీకు ఆ గ్రాంట్లు ఇస్తాం. మీరు స్మార్ట్ మీటర్లు పెట్టండి, ఎలక్ట్రిసిటీ సంస్కరణలు అమలు జరపండి, మీకు ఆ రకంగా మీకు డబ్బులు ఇస్తాం. ఒక్క రకంగా రాష్ట్రాలని బ్లాక్ మెయిల్ చేస్తుంది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. దురదృష్టవశాత్తు ఎక్కువ రాష్ట్ర బీజేపీ ప్రభుత్వం యొక్క ఒత్తిళ్లకు లొగ్గి ఈ మధ్య కాలంలో ఎనిమిది గంటల్ని పది గంటలు, పన్నెండు గంటలు నోటిఫికేషన్లు, జీవోలు సవరణ చేశారు. ఈ క్రమంలోనే మనం జులై తొమ్మిదిన పెద్ద సమ్మె చేశాం. భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేశాం. రైతులు, వ్యవసాయ కార్మికులు సంఘీభావంగా నిలబడ్డారు. ప్రజా సంఘాలు అను నిలబడ్డారు. సామాజిక సంఘాలు, విద్యార్థి, యువజన, మహిళా సంఘాలంతా కూడా అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం ఇరవై ఒకటో తారీఖు రోజున లేబర్ కోడ్లు ఎందుకు తీసుకొచ్చింది? ఈ నవంబర్ నెలలోనే రెండు ముఖ్యమైన పరిణామాలు జరిగినాయి. నవంబర్ పదమూడో తారీఖు రోజున ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాల నాయకత్వం అంతా కూడా లేబర్ మినిస్టర్ని కలిశాం. మేము ఒక్క విషయం చెప్పాం, ఏమనంటే నువ్వు అంతర్జాతీయ Indian labour international labour organisation I L O మీటింగులకి ఇక్కడ ట్రేడ్ యూనియన్ ప్రతినిధులను తీసుకొని కేంద్ర కార్మిక శాఖ మంత్రి జెనీవా వెళ్తున్నాడు. ఐఎల్ఓ తీర్మానాల్ని భారతదేశంలో అమలు చేస్తామని అక్కడ ఒప్పుకొని ఇక్కడికి వస్తున్నాడు. కానీ మరి ఇక్కడ అమలు జరపాలంటే ఇక్కడ ఇండియన్ లేబర్ కాంగ్రెస్ ని సమావేశం చేయాలి. రెండు వేల పదిహేనో సంవత్సరం తర్వాత ఈ మోడీ ఉన్నటువంటి ఈ పది సంవత్సరాల కాలంలో ఇండియన్ లేబర్ కాంగ్రెస్ మీటింగ్ పెట్టడం లేదు. ప్రతి సంవత్సరం జరగాల. ఏమిటి ఇండియన్ లేబర్ కాంగ్రెస్? భారతదేశంలో సుప్రీంకోర్టు ఎట్లా అత్యున్నతమైందో కార్మిక విధానాలు రూపొందించే హైయెస్ట్ కమిటీ, త్రైపాక్షిక కమిటీ ఇండియన్ లేబర్ కాంగ్రెస్. ఈ మీటింగ్ జరగటం లేదు. అందుకనే లేబర్ మినిస్టర్ పదమూడో తారీఖు నాడు చెప్పాం, ఇప్పుడు లేబర్ కోడ్లు నోటిఫికేషన్లు కాదు, ఐఎల్సి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ త్రైపాక్షిక కమిటీలో అత్యంత ప్రజాస్వామ్యతంగా చర్చిస్తాం. ఈ లేబర్ కోడ్ల్లో నష్టం ఏం జరిగిద్దో మేము చెబుతాం, నువ్వు లాభం ఏం జరిగిద్దో నువ్వు చెప్పు. ఆ రకంగా ఒక డిబేట్ చేద్దామని ఛాలెంజ్ చేశాం. కానీ కార్మిక శాఖ మంత్రి తోక ముడిశాడు.
నిన్న ఇరవయో తారీఖు అంటే ఒక నాలుగైదు రోజుల క్రితం నిర్మలా సీతారామన్ గారు పిలిచారు అన్ని కార్మిక సంఘాలని. బడ్జెట్ రాబోతుంది, మీరు అందరు రాండి, మీ సలహాలు ఇవ్వండి అని ఒక్కొక్క నాయకుడికి నాలుగు నిమిషాలు టైం ఇచ్చారు. మేము అన్నాం నాలుగు నిమిషాలు కాదు, మాకు ఒక్క నిమిషం ఇచ్చినా చాలు. ఎందుకంటే మేము గత పదేళ్లుగా మీకు లిఖిత పూర్వకంగా కార్మిక సంఘాల యొక్క డిమాండ్లు ఇస్తున్నాం. ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో ప్రజల కొనుగోలు శక్తి పెరగడానికి ఏం మార్గాలు అనుసరించాలో మేము ప్రతిపాదనలు ఇస్తున్నాం. ఈ ప్రతిపాదనలో ఒక్కదాన్ని కూడా నువ్వు పరిగణలోకి తీసుకోవటం లేదు. ఇప్పుడు ఇండియన్ లేబర్ కాంగ్రెస్ ఏర్పాటు చేయమని డిమాండ్ చేశాం. ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు అయిపోయింది. ఇరవై ఒకటో తారీఖు మోడీ గారు లేబర్ కోడ్ని మేము అమలు చేస్తున్నాం, నోటిఫై చేస్తున్నామని వెంటనే ఆ రకమైన నిర్ణయం చేశాడు. ఏం చెబుతున్నాడు? పెద్దగా స్వాతంత్రం వచ్చిన తర్వాత రాడికల్ లేబర్ రిఫార్మ్స్ అంట, ఒక విప్లవాత్మకమైనటువంటి కార్మిక సంస్కరణలు తీసుకొచ్చాడంట. నైన్టీన్ థర్టీలో ఉన్న చట్టాలు పనికిరావంట, నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నటువంటి చట్టాలు పనికిరావంట. ఇప్పుడు మోడర్న్ కార్మికులను తయారు చేస్తాడంట, మోడర్న్ కార్మికుల్ని. అలాగనే ఈ దేశంలో అందరి కార్మికులకు కూడా వేతన పరిధిలోకి తీసుకొస్తాడంట, అందరి కార్మికులను కూడా సామాజిక భద్రతా పరిధిలోకి తీసుకొస్తారంట. ఏమిటి నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో నువ్వు చెప్పేటువంటి సామాజిక న్యాయం అంతుంది. ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా, నువ్వు చెప్పినటువంటి లేబర్ కోడుల్లో ఏమీ లేవు. ఇవాళ నువ్వు మహిళా సాధికారత గురించి చెప్పావు, మహిళలకు వివక్షత ఉండకూడదని చెప్పావు, మహిళలకి రాజ్యాంగం ప్రకారం సమాన హక్కుని చెప్పావు. ఇవాళ మేము ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ దేశంలో గత యాభై ఏళ్లుగా నలభై ఏళ్లుగా కోటి మంది స్కీమ్ వర్కర్లు పనిచేస్తున్నారు. Anganwadi, ASHA, mid day meal, I K P ఇలాంటి స్కీమ్ వర్కర్లు కోటి మంది మహిళలు ఉన్నారు. ఇవాళ నీ లేబర్ కోడ్లో, నీ వేతనాల కోడ్లో వీళ్లకు అలాంటి ఏమీ వర్తించవని ఒక్క పేరు కూడా అందులో నువ్వు రాయలేదు. ఇంకా నువ్వు ఇంతకంటే పెద్ద అబద్ధం ఏం కావాలని ఈ రోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అంతేకాదు ఇవాళ గిగ్ వర్కర్లకి, ఏది మన జొమాటో వర్కర్లకి, వాళ్ళ ప్లాట్ఫామ్ వర్కర్లకి, ఓలా ఊబర్ అందరికి కూడా మేము మొత్తం కూడా సామాజిక భద్రత తీసుకొస్తారంట, పిఎఫ్ అమలు చేస్తారంట, ఈఎస్ఐ అమలు చేస్తారంట. మేము అడిగాం, ఈ లేబర్ కోడ్లో నువ్వేం పెట్టావు? నువ్వు లేబర్ కోడ్లో ముందు ఒక చట్టం అమలు జరగాలంటే నీ కార్మికుడు యజమాని సంబంధాన్ని నిర్వసించాలా? అంటే నేను ఎక్కడ పనిచేస్తున్నాను, ఏ యజమాని దగ్గర పనిచేస్తున్నాను అనేది చెప్పాలా? అప్పుడు ఆ యజమాని పిఎఫ్ ఓటా ఇస్తాడు, అప్పుడు ఆ యజమాని ఈఎస్ఐ ఓటా ఇస్తాడు, ఆ కార్మికుడు దిగిపోయిన తర్వాత గ్రాట్యుటీ ఇస్తాడు. నువ్వు ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్ ని నువ్వు లేబర్ కోడ్ లో పేర్కోకుండా నేను కోట్లాది మంది అసంఘటిత రంగ కార్మికులకి నువ్వు నేను సామాజిక భద్రతనిస్తున్నట్టాడు. ఇది ఒక పెద్ద జూటు, ఇది ఒక పెద్ద మోసం, బోటకం అనేది మనం చెప్పదలుచుకున్నాం. అంతేకాదు ఇవాళ పర్మనెంట్ వర్కర్ లాగానే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కి నేను గ్రాట్యుటీ ఇస్తా. గ్రాట్యుటీ ఇప్పుడున్న చట్టం ప్రకారం ఐదేళ్లకోసారి ఐదేళ్ల సర్వీస్ ఉంటే గ్రాట్యుటీ వస్తుంది. ఇప్పుడు ఈ మననాడు చెబుతున్నాడు ఐదేళ్ల అవసరం లేదు, నేను ఒక్క సంవత్సరం సర్వీస్ ఉన్నా కూడా నేను గ్రాట్యుటీ ఇస్తానని చెబుతున్నాడు. అంటే చాలా ఇది ఒక పెద్ద మోసం. ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ మన ఇండస్ట్రియల్ బెల్ట్ లో ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, regular employment, casual employment, contract workers ఇవాళ ఇలా ఉన్నారు పొందిక. ఇప్పుడు నేను వచ్చే పొందిక ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. ఎక్కడ పెడతావు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ని? ఒక సంవత్సరం ఉద్యోగాన్ని ఎక్కడ పెడతావు? ఏం చెబుతున్నాడో తెలుసా? ఎక్కడైనా పెడతాడంట. రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీల దగ్గర పనిచేస్తాడంట.
అలాగనే పెనీల వర్క్స్ లో పనిచేస్తాడంట. అంటే నిరంతరం ఉండే పనులలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ని పనిచేస్తావంట. అక్కడ ఉన్న రెగ్యులర్ ఎంప్లాయ్ ఏం చేస్తావు? రెగ్యులర్ ఎంప్లాయ్ రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతాడు. కాంట్రాక్ట్ వర్కర్లు ఏం చేస్తావు? కాంట్రాక్ట్ వర్కర్లు రాబోయే కాలంలో ఉండరు. ఎవరుంటారంట? ఫిక్స్డ్ టర్మ్ అంటే ఏం చేయాలంటే ఫిక్స్డ్ టర్మ్ ఆయన ప్రతి సంవత్సరం యజమాని దయాదాక్షిణ్యాల మీదకి ఆయన రెన్యువల్ చేసుకోవాలంట. అంటే ఆయన ట్రేడ్ యూనియన్ లో ఉండకూడదు, ట్రేడ్ యూనియన్ లో పెట్టుకోకూడదు. అంటే నువ్వు ఫిక్స్డ్ టర్మ్ పేరుతో ఒక బానిస విధానాన్ని తీసుకొస్తున్నావు. ఇతనేనా మోడర్న్ కార్మికుడు? ఇతనేనా ఆధునిక కార్మికుడు? నువ్వు ఈ కార్మికుడు ఆధునిక కార్మికుడు కాదు, మధ్య యుగాల నాటి బానిస కార్మికుడు తయారు చేయబోతున్నావు. కాబట్టి దార్మోడి దీన్ని మేము అంగీకరించే ప్రసక్తే లేదని మనం ఈ రోజు నిరసన ద్వారా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, పంతొమ్మిది వందల ముప్పై చట్టాలు పనికిరావంట. ఎందుకు పనికిరావు? పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కార్మిక చట్టం వచ్చింది. ఇవాళ నీ బిఎంఎస్ ఉంది, నీ బిఎంఎస్ చట్టం నడుస్తుంది. ఏ చట్టం ప్రకారం యూనియన్ పెడుతుంది? పంతొమ్మిది వందల ఇరవై ఆరు కార్మిక చట్టం ప్రకారం పెడుతుంది. ఇవాళ ఆ కోడ్లో ఏం పెట్టావు? ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్లో ట్రేడ్ యూనియన్లు పెట్టుకోవచ్చు, వంద మంది కార్మికులు ఉంటే పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. కానీ అన్ని అప్లై చేసుకున్న తర్వాత దానికి రిజిస్ట్రేషన్ ఇవ్వాలా వద్దా, గ్రాంట్ చేయాలా వద్దా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుందంట. అంటే మన అన్ని సక్రమంగా పైలు వేసినా కూడా యూనియన్ రిజిస్ట్రేషన్ కాకుండా ఉండే అవకాశం లేబర్ కోడ్ లో పెట్టాడు, ఐఆర్ కోడ్ లో. ఇంకొకటి ఏం చేశాడు? ఇవాళ మనందరికీ తెలుసు, అసంఘటిత రంగంలో మన యాన్యువల్ రిటర్న్స్ కొద్దిగా లేటుగా ఇస్తుంటాం, ఒక్కోసారి సెక్రటరీ కొన్ని సంతకాలు పొరపాటుగా పెడుతుంటాం. ఇప్పుడు ఇందులో ఏం చెప్పాడు? నీ యూనియన్ యాన్యువల్ రిటర్న్స్ కనుక మాకు సాటిస్ఫై కాకపోతే ఆ యూనియన్ ని రద్దు చేస్తామని చెప్పాడు. ఇదేనా కార్మికుల్ని ప్రజాస్వామ్యం అంటే? మేము చెబుతున్నాం, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ట్రేడ్ యూనియన్ చట్టం వచ్చింది, అలాగనే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పేమెంట్ ఆఫ్ వేజెస్ చట్టం వచ్చింది, పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ వచ్చింది. అలాగనే భారత రాజ్యాంగం ఈ రోజు ఆమోదించబడినటువంటి రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. నువ్వేం చేస్తున్నావు? రాజ్యాంగానికి విరుద్ధంగా, ఐఎల్ఓ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా, సహజ న్యాయానికి వ్యతిరేకంగా ఒక ఆటవిక పాలన తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నావు. అందుకని మేము చెప్పదలుచుకున్నాం, నీ లేబర్ కోడ్లు ఈ యాజమాన్యాలకి సేవ చేయడానికి వచ్చినాయి, కార్మిక వర్గానికి కాదు. అందుకని ఇవాళ ఇందులో ఏం చెబుతున్నాడో తెలుసా? మొత్తం ఇక భారతదేశంలో ఇక సుజావుగా సింపుల్ సిటీ వస్తుంట, సులభతరం వస్తుందంట, కార్మికులకి సులభం వస్తుందంట. ఏంటి, ఎనిమిది గంటలు పన్నెండు గంటలు చేస్తే సులభతరం వస్తుందా? అంటే ఇక నిరంతరం అందులో ఒక మాట చెప్పాడు, ఇక మన ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ అంట ఆయనకి ఎనిమిది గంటలు కాదంట, మనం ఆరు రోజులు పనిచేస్తే ఏడో రోజు సెలవు ఇవ్వాలా, వీక్లీ ఆఫ్ ఇవ్వాలా. ఇప్పుడు ఇందులో ఏం చెప్పాడంటే వీక్లీ ఆఫ్ ఉండదంట. నేషనల్ హైవే మీద ఒక లారీ పోతుంటే ఆ లారీ కంటే విరామం ఉండకూడదంట, అది గమ్యస్థానానికి చేరాలంట. ఆ గమ్యస్థానానికి చేరాలంటే అది పది పది రోజులు ప్రయాణం చేసైనా డ్రైవర్ నడపాలంటున్నాడు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? మనం చెప్పదలుచుకున్నాం, ఇది మొత్తం భారతదేశంలో ఉన్న అసంఘటిత రంగ కార్మికులకి, ఇండస్ట్రియల్ కార్మికులకి, సమస్త కార్మిక వర్గానికి నష్టం. అంతేకాదు, ఇవాళ మనకి సమ్మె చేసే హక్కు ఉంది. ఇది ఎవరిచ్చాడు?
ఇది ఎవడిచ్చినటువంటి హక్కు కాదు. పుట్టినటువంటి పిల్లగాడికి పిల్లకి పాలివ్వటం తల్లి యొక్క బాధ్యత, అది జన్మ హక్కు. అట్టే ట్రేడ్ యూనియన్లు పుట్టాక, కార్మిక వర్గం పుట్టాక మనకు వచ్చినటువంటి నెంబర్ వన్ హక్కు అది జన్మ హక్కు, సమ్మె హక్కు. ఆ సమ్మె హక్కుని ఈ ఐఆర్ కోడ్ లో పెట్టాడు. ఏం చెప్పాడంట? పద్నాలుగు రోజులు సమ్మె నోటీస్ ఇవ్వాలని ఒక దగ్గర చెబుతాడు, ఒక దగ్గర అరవై రోజులు సమ్మె నోటీస్ ఇవ్వాలని చెబుతాడు. ఓకే, ఆయన చెప్పినట్టు సమ్మె నోటీస్ ఇద్దాం. సమ్మె చేయొచ్చా? కన్సిలేషన్ లో పెడితే సమ్మె చేయకూడదంట. కన్సిలేషన్ ఎన్ని రోజులు? ఎన్ని రోజులైనా కొనసాగించవచ్చంట. అంటే కన్సిలేషన్ ముగిశాక, ఫెయిల్ అయ్యాక సమ్మె చేయొచ్చు అంటే సమ్మె చేయకూడదంట. సమ్మె చేసేటంట అది ఇల్లీగల్ స్ట్రైక్ అంట. సమ్మె చేసినోడిని, సమ్మెకి పురిగొల్పినోడిని, సమ్మె నోటీస్ ఇచ్చినోడిని జైలుకు పంపుతాడంట. మనం చాలా సమ్మెలు చేస్తున్నాం, చాలా ఉద్యమాలు చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన రైతు సంఘాలు, అనేక మంది ప్రతినిధులు, విద్యార్థి సంఘాలు మన సమ్మెలకు మద్దతు ఇస్తాయి. ఈ లేబర్ కోడ్ ఏం పెట్టాడో తెలుసా? ఇక సమ్మె చేసినోడే కాదు, సమ్మెకు మద్దతు వచ్చినోడిని కూడా జైలుకు పంపుతున్నట్టున్నాడు. మనం చెప్పదలుచుకున్నాం, మేము జైళ్ళకు పోవటానికి సిద్ధం, నిన్ను గోరీ కట్టిన తర్వాతనే మేము జైళ్ళకు పోతామని చెప్పదలుచుకున్నాం. అందుకని మోడీ, ఇది ప్రజాస్వామ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి రాజ్యాంగాన్ని విధ్వంసం చేసి ఇవాళ నల్ల చట్టాల పేరుతో కార్మికుల మీద పెత్తనం చేద్దాం అనుకుంటే కుదరదు. ఇది నీ జేది తాతలు ఇచ్చినటువంటి హక్కులు కావు. స్వాతంత్రోద్యమంలో కార్మిక సంఘాలు పోరాడిని, స్వాతంత్రోద్యమం వచ్చిన తర్వాత పోరాడిని హక్కులు సాధించుకున్నాం. ఇలాంటి హక్కుల మీద నీ దాడి చేస్తే ఇవాళ నీకు పార్లమెంటులో బలం ఉంది, చట్టాలు వేయొచ్చు. కానీ చట్టాలు ఎక్కడ అమలు జరగాల? చట్టాలు ఫ్యాక్టరీలో అమలు జరగాల, చట్టాలు ఒక సంస్థలో అమలు జరగాల. మేము అంటున్నాం, ఇవాళ మేము ఒక శపథం తీసుకుంటున్నాం, నువ్వు ఏ లేబర్ కోడ్లు అమలు చేస్తావో చేసారా, ఖచ్చితంగా మేము వీధి పోరాటాలు చేస్తాం. ఎక్కడైనా యజమానులు అక్రమంగా తొలగిస్తే, ఫ్యాక్టరీలు మూసేస్తే, కార్మికుల మీద దాడి చేస్తే కాబడతారు, చేతులు కాళ్ళు ఎరగొడతాం. ఈ పోరాటాలకు మేము సిద్ధమవుతాం, ప్రతిఘటనకు సిద్ధమవుతాం. మేము ఏ రకమైనటువంటి విధానాన్ని తిప్పికొట్టడానికి సిద్ధమవుతాం. ఇక కార్మిక శక్తి నీ పార్లమెంటులో నీ మందబలం గొప్పదో మేము చెప్పదలుచుకున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను నేను ఈ వేదిక మీద నుంచి. ఇప్పటికే కేరళ ఒక విషయం చెప్పింది, ఈ లేబర్ కోడ్లు అమలు చేయమని. అలాగనే పశ్చిమ బెంగాల్ చెప్పింది, ఈ లేబర్ కోడ్లు అమలు చేయమని. తమిళనాడు చెప్పింది, అభ్యంతరాలు చెప్పింది. అలాగనే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తక్షణం ఈ నాలుగు లేబర్ కోడ్లని తెలంగాణలో అమలు చేయమని ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఒక హుకుం జారీ చేయాలి. అట్లా పోరాడకపోతే, ఆ రకమైన విస్తృత ప్రాతిపదిక లేకపోతే మన పోరాటాలు ముందుకు తీసుకెళ్ళగలం తీసుకెళ్ళలేం. అందుకనే ఈ నిరసన, ఇది ఈ నిరసన ఇప్పటి నుంచి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన సంఘాలన్నీ కూడా, మన ఏ ఫ్యాక్టరీలో ఎవరు గుర్తింపులో ఉన్నా కూడా అన్ని కార్మిక సంఘాలు పిలిచి ముందు ఈ లేబర్ కోడ్ల ప్రమాదాన్ని చెప్పి ముందు మన కార్మిక వర్గాన్ని సన్నద్ధం చేయాలి, కార్మికుల చైతన్యాన్ని నింపాలి. అలా నింపి ఆ కార్మికుల్లో ఒక పట్టుదల తీసుకురావాలి, ఒక విశ్వాసాన్ని తీసుకురావాలి. అందుకని అక్కడ ఐఎన్టీసీయా, CITU, హెచ్ఎంఎస్, ఏఐటీసీ ఎవరన్నా రికగ్నిషన్ లో ఉండని అందరి కార్మిక సంఘాలు తీసుకొచ్చి కార్మికుల్ని ఎడ్యుకేట్ చేసి ఆ రకమైన రాజకీయ చైతన్యంతో ఈ యుద్ధానికి మనం సన్నద్ధం అవుదాం. ఈ పోరాటంలో మనం ఆ రకంగా ప్రతిజ్ఞ తీసుకుందాం. ఇదే ఈ రోజు నవంబరు ఇరవై ఆరో తారీఖు కార్మిక వర్గం యొక్క భీషణ ప్రతిజ్ఞ తెలియజేస్తూ మీ అందరికీ అభినందనలు, సెలవు తీసుకుంటున్నాను.